Hi hello welcome to KeerthiMadhuFamily. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందరికి వచ్చేసాను. వెరైటీగా చపాతీ పిండితో మనం POTATO స్టఫ్ కూడా యూజ్ చేసేసి ఈజీగా స్నాక్స్ ఐటమ్ చూపి చూపిస్తున్నాను. దానికి పేరు నేను మడత కాజాలు అని పెట్టానన్నమాట. సో దీనికైతే ముందుగా చపాతీ పిండిలోకి కొంచెం ఉప్పు, నే నూనె కలుపుకునేసి కొంచెం పూరి పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకొని ముందుగా నా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఉడికించిన POTATOని మంచిగా క్రష్ చేసేసుకునేసి తురుముతూ ఉన్న తురుముకోండి అనమాట. ఎందుకంటే మనకు ఉంటలు ఉంటలుగా కనిపించకూడదు. దాంట్లోకి నేను చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా లైక్ ఏమేమైతే స్పైసెస్ చూపిస్తున్నానో ఇవన్నీ కూడా వేసేసుకునేసి బాగా మిక్స్ చేసుకోండి. అంటే ఆనియన్స్, కొత్తిమీర, ఒకే ఒక గ్రీన్ చిల్లీ, కరివేపాకు, దాంట్లోకి కొంచెం కారం, ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ కూడా వేసేసుకునేసి కలుపుకొని ముందుగా నానపెట్టుకున్న ఈ చపాతీ పిండిలోకి కొంచెం నేనైతే బియ్య పిండితో నేను స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట. మంచిగా పెద్దగా మీ పీట సైజ్ ఎంత ఉంటే అలా తిక్కోండి. కొంతమంది ఫ్లోర్ మీద కూడా తిక్కుంటారు, నేనైతే పీట మీదగానే తిక్కుతానమాట. సో ఆ సైజ్కి నేను తిక్కునేసి నేను మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ స్టఫ్నంతా కూడా ఈవెంట్గా అప్లై చేసుకొని ఇలాగ రోల్ చేసుకోవాలన్నమాట. సో మంచిగా ఒక సైడ్కి ఇలా చేసేసుకొని తర్వాత మళ్ళీ దాని మీద కూడా స్టఫ్ అప్లై చేసేసి మళ్ళీ అటుపక్క నుంచి మనము రోల్ చేసుకొని ఇట్లా కొంచెం అలాగా అలాగా క్లోజ్ చేసేసుకోవాలి. మంచిగా దాన్ని మనము జెంటిల్గా అంతా స్ప్రెడ్ చేసేసుకొని గట్టిగా ఇలా అదుముకోండి ఒకసారి, ఎందుకంటే స్టఫ్ బయటికి రాకుండా ఉంటుంది. సో దీనికి మళ్ళీ మనం స్టఫ్ బయటికి రాకుండా ఉండడానికి ఒక్కొక్క పీస్ని తీసుకొని బియ్యపిండితో పక్కన అటుపక్క ఇటుపక్క ఎడ్జెస్ని అంచు వేసేసుకొని పెట్టుకోండి. సో మీడియం ఫ్లేవర్లో మనము ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, డీప్ ఫ్రై అయ్యేలాగా అవసరం లేదు. జస్ట్ కొంచెం ఆయిల్ వేసేసుకునేసి వేడెక్కిన తర్వాత వన్ బై వన్ కట్ చేసుకునేసి ఇలా కాజాల్లాగా ఆయిల్లో వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. సో సెమీ మీడియం ఫ్లేమ్ కాదు, చిల్ సిమ్లో పెట్టేసుకోండి మీరు ఫ్లేమ్ అయితే. ఇలా వన్ బై వన్ ఒక పక్కన తర్వాత ఇంకొక పక్కన మనము రోస్ట్ చేసేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొంచెం ఆయిల్లోనే మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు ఇలా మనం గోలించుకుంటే ఆయిల్లో సరిపోతుంది. ఫస్ట్ ఒక పక్కన గోలిన తర్వాత ఇంకొక పక్కన టర్న్ చేసేసి మనము ఫ్రై చేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీగా మడత కాజాలు రెడీ అయిపోయాయి. స్వీట్ లాగా కాదు, హాట్ స్పైసీ POTATO స్టఫ్తో చేసిన మడత కాజాలు వేడివేడిగా తినాలి. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. నేనైతే ఇది పూరీ పిండి చపాతీ పిండితో కలిపాను. మీరు గోధుమ పిండి చపాతీ పిండితో కూడా కలుపుకోవచ్చు. మా పిల్లలకైతే టమాటో సాస్తో చాలా చాలా బాగా నచ్చాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ హాలిడేస్లో మీ పిల్లలు దీని లవర్స్ అయిపోతారు. సో ఇది ఈరోజు షార్ట్ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you all. Bye bye.